ప్రైజ్ లార్డ్ అమ్మా. నీ పేరేంటి? నువ్వు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నావు?
మంచి
ఓకే, నీ పేరేంటి?
దీర్ఘదర్శనం.
దీర్ఘదర్శన్.
దీర్ఘదర్శన్.
చాలా కొత్తగా ఉంది నీ పేరు. ఓఫీర్ తాతతో మాట్లాడతావా? ఇప్పుడు ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు? Fourth class, very good. Okay, Ophir తాతున్నాడు. నీ ప్రశ్న ఏంటి? నీ సందేహం ఏంటి? నీకేం డౌట్ వచ్చింది ఇప్పుడు అడుగు మరి.
<laughs>
తాతయ్య ప్రైజ్ లాడను.
ఇండ్లకి పేర్లు ఎవరు పెట్టిల్లు? ఎలా సాధ్యమైంది?
ఇంటి పేర్లా?
ఇంటి పేర్లు బంగారం దీర్ఘదర్శన్ వింటున్నావా? ఆ ఇంటి పేర్లు అనేక కారణాలతో వచ్చాయి. వృత్తుల ద్వారా వచ్చినవి కొన్ని ఇంటి పేర్లు. ఒక చోట నివాసం ఉండి ఇంకో చోటికి వలస వెళ్ళిపోయినప్పుడు ఫలానా ఊరు నుంచి వచ్చినోళ్ళు వీళ్ళని ఆ ఇంటి పేరు అలాగే వచ్చింది. మా ఇంటి పేరు అలాగే వచ్చింది. ప్రకాశం జిల్లా ఒంగోలు దగ్గర అద్దంకి గ్రామము మా పూర్వీకులది. అక్కడి నుంచి వచ్చాం కనుక అద్దంకి వారు, అద్దంకి వారు అని మా ఇంటి పేరు అద్దంకి. అట్లాగే ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, గుంటూరు శేషేంద్ర శర్మ గారు, ఇట్లా చాలామంది అద్దంకి మన్నారు గారు, ఇలాగ ఇవన్నీ ఊరు పేర్లు. చాలామంది కళాకారులు, రాజకీయ నాయకులు, ప్రతి ఒక్కరి పేరు కూడా చూస్తే చాలా వరకు ఊర్ల పేర్లు ఉంటాయి. వాళ్ళ తాతలు ముత్తాతలు ఆ ఊరు నుంచి వచ్చారు కనుక అదే ఊరు పేరు ఇంటి పేరుగా స్థిరపడిపోయింది. ఇప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఉన్నారు. వాజపేయము అనేది vedas లో ఉన్నటువంటి 7 యజ్ఞాలలో ఒకటి. గోమేధము, అశ్వమేధము, అజామేధము, రాజసూయము, అందులో వాజపేయము అనే ఒక యజ్ఞం ఉన్నది. వాళ్ళ పూర్వీకులు ఎవరో వాజపేయం అనే యజ్ఞం చేశారు కనుక వాజ్పేయి అని వాళ్ళ ఇంటి పేరు. వాజపేయ యజ్ఞము చేసిన వాడు వాజ్పేయి. ఇక వాళ్ళ తరతరాలుగా వాజ్పేయి వాజ్పేయి అనేది ఇంటి పేరు కింద మారిపోయింది. అలాగా ఇంకా కొంతమంది వృత్తులను, కుల వృత్తులను బట్టి, మరి ఇప్పుడు పాండిత్యాన్ని బట్టి కూడా కొంతమంది మరి అవధాన ప్రక్రియ చేసిన వాళ్ళు వాళ్ళ ఇంటి పేరు అవధాని అవధాని, వెంకట అవధానులు, లుబ్ధ అవధానులు, ఇలా అవధానులు కూడా ఉన్నారు. శాస్త్రం ఎరిగిన వాళ్ళను శాస్త్రి అన్నారు. ఇట్లా ఎన్నో కారణాలు, ఒక కారణమే కాదు, ఎన్నో కారణాలను బట్టి మన పూర్వీకులు సాధించిన ఘనకార్యాలు, ఆ ఘనకార్యాలను బట్టి కూడా మనకు ఆ ఇంటి పేర్లు అలాగా వచ్చాయి. ఇప్పుడు ఓరుగంటి అనే ఇంటి పేరు ఉంది, అంటే వరంగల్ నుంచి వచ్చిన వాళ్ళు. ఓరుగంటి అని ఇంటి పేరు ఉంది, గుంటూరు అనే ఇంటి పేరు ఉంది, బెజవాడ పాపిరెడ్డి గారు అని ఒక ఆయన ఉండేవాడు. అలాగా చాలా వరకు వాళ్ళ పూర్వీకులు నివసించిన ఊరి పేర్లు, లేక పూర్వీకులు తాతలు ముత్తాతలు చేసిన గొప్ప కార్యాలు, వాళ్ళు సాధించినటువంటి పాండిత్యము, ఇలాగా. ఇప్పుడు ఏలూరులో సత్యవేదం శాస్త్రి గారు ఉండేవారు. ఆ ఇంటి పేరే శాస్త్రి అయింది. తగరం వాళ్ళ ఇంటి పేరు యాక్చువల్గా. ఆ పిల్లలందరికీ శాస్త్రి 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 అని వచ్చింది. ఎందుకంటే ఒక 25-30 మంది బ్రాహ్మణ వేద పండితులను ఆయన వాదంలో గెలిచి ఓడించాడు కనుక ఆయనకు శాస్త్రి అనే బిరుదం వచ్చింది. అలా బిరుదులు ఇంటి పేర్లుగా మారిన వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా ఎవరో పనిగట్టుకొని పేరు పెట్టరు, కొన్ని కారణాలను బట్టి కొంతమందికి ఆ పేర్లు అలాగ వచ్చినాయి. ఇప్పుడు మా అమ్మ వైపు ముత్తాత గారు వాళ్ళ ఇంటి పేరు గడ్డం వెంకట్రామారెడ్డి గారు. అసలు కొత్తపల్లి కాదు, గడ్డం వాళ్ళ ఇంటి పేరు. నెల్లూరు ప్రాంతాల నుండి ఇటు నల్గొండ ప్రాంతాలకు వచ్చినప్పుడు ఇక్కడ గడ్డం నరసింహారెడ్డి గారు ఊరు పటేలు జమీందార్. అయితే ఈయనేమో గడ్డం వెంకట్రామారెడ్డి రక్షణ పొంది బాప్తీసం పొందాడు. ఏమయ్యా మేము గడ్డం వాళ్ళు, మీరు గడ్డం వాళ్ళు, మీరు మాలమాది గోళ్ళలో కలిసిపోయారు, మీ ఇంటి పేరు మా ఇంటి పేరు ఒకటైతే మాకు పరువు నష్టం, ఇక్కడ ఉండటానికి వీల్లేదు వెళ్ళిపోమన్నాడు. అప్పటికే 100 ఎకరాల పొలం ఉంది, ఎక్కడికి వెళ్తాడు? అయితే మరి మీ ఇంటి పేరు మార్చుకొని ఉండనిస్తాను ఇక్కడ అని అంటే, సరే మరి 100 ఎకరాల పొలం వదిలేసి పోలేను కాబట్టి మీరే ఏదో ఒక పేరు పెట్టండి అంటే, మీరు కొత్తగా వచ్చారు కనుక కొత్తపల్లి అని. అట్లా మా అమ్మ వాళ్ళ ఇంటి పేరు కొత్తపల్లి. ఇలాగా ఎన్నో కారణాలు, కొన్ని కొన్ని కారణాలతో ఒక గుర్తింపు, ఫలానా వంశం వాళ్ళు అని పిలుచుకోవడానికి ఒక ఇంటి పేరు ప్రజల్లో అట్లా వచ్చేసింది. పనిగట్టుకొని ఒకడు కూర్చొని మీ ఇంటి పేరు ఇది, మీ ఇంటి పేరు ఇది పెట్టినటువంటి ఘట్టమేమి లేదు. కాలక్రమేణా ఆయా కారణాలతో వేరు వేరు కుటుంబాలకు ఇంటి పేర్లు అలాగా వచ్చినాయి. ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు. అసలు కోమటి అనే కులం వేరు, రెడ్డి అనే కులం వేరు.
అవును.
ఆయనను కోమటి అనుకోవాలన్నా రెడ్డి అనుకోవాలన్నా? రెడ్డి గారే, రెడ్లే వారు. మరి కోమటి రెడ్డి అని ఇంటి పేరు. అక్కడ ఏదో ఉంది, వాళ్ళు వ్యాపారం చేశారు వాళ్ళ పూర్వీకులు.
ఓకే.
రెడ్డిసే, రెడ్డిసు భూస్వాములు, పటేళ్ళు, జమీందారులు. కాబట్టి వీళ్ళ పూర్వీకులు ఎవరు మంచి వ్యాపారస్తులై ఉంటారు, సక్సెస్ఫుల్ బిజినెస్. కనుక కోమటోళ్ళను మించిన వ్యాపారవేత్తలు మీరని ప్రశంసగా బహుశా వాళ్లకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని పెట్టారు. అదొక విచిత్రమైన పేరు కదా.
అవును.
ఇంటి పేరు ఏమో వేరే కులాన్ని సూచిస్తుంది, ఆ మనిషి పేరు యాక్చువల్గా అయితే వేరే కులం.
అవును.
అలాగా ఎన్నో. ఇప్పుడు కాపు ఉన్నది. ఈ కాపులలో కొంతమంది బాగా భూములు సంపాదించి బాగా అభివృద్ధిలోకి వచ్చిన తర్వాత కాపులే కొంతమంది రెడ్డిగా మారినటువంటి సందర్భం ఉంది.
దాంట్లో మళ్ళీ ఆ పర్టికులర్ కుటుంబం అందులో ఉన్నటువంటి టాలెంటు, వాళ్ళు ఏ ఊరు ఏ వృత్తి, దాన్ని బట్టి మళ్ళీ వాళ్ళకి ఇంటి పేర్లు వచ్చింది. సో గుర్తుపట్టాలి కదా. యాక్చువల్గా మంచి సబ్జెక్ట్ ఇది. ప్రాచీన కాలంలో మనుషులను యాక్చువల్గా జంతువుల పేర్లతో కలిపి పిలిచేవారు.
ఏంది సార్ రీజన్ ఏంటి?
అంటే ఇంక అప్పుడప్పుడే మానవ జాతులు విస్తరిస్తున్నాయి. ఎవరినైనా ఐడెంటిఫై చేయాలంటే ప్రకృతిలోని ప్రాణుల్లో దేన్నో ఒకదాన్ని అటాచ్ చేసి పిలుచుకోవాలి. అందుకని జంతువుల ఇంటి పేర్లు కూడా జంతువుల పేర్లు కూడా ఇంటి పేర్లుగా కలిగినటువంటి వాళ్ళు. నక్క అనే ఇంటి పేరు ఉంది.
అవును.
ఇంకా అన్ని రకాల ఇంటి పేర్లు ఉన్నాయి. కాకి, నక్క, కాకి. ఆశ్చర్యం ఏంటంటే ఇవన్నీ మూల నివాసులకు ఉంటాయి.
పాములోళ్ళు అని కూడా అంటారు. పాములు అని ఇంటి పేరు.
పాముల పర్తి వెంకటేశ్వరరావు గారు కదా, ఎవరు? మన పివి నరసింహారావు
అవును.
ప్రధానమంత్రి గారు, దివంగత ప్రధానమంత్రి గారు పాముల పర్తి వారి ఇంటి పేరు. కనుక మూల నివాసులు అయిన వాళ్ళకేమో ఈ పేర్లు ఉంటాయి అన్నమాట. ఇక బయట నుంచి వలస వచ్చిన ఆర్య వంశాల వాళ్లకు జంతువుల పేర్లు ఉండవు. అది పెద్ద సబ్జెక్ట్, చాలా కాంప్లికేటెడ్ సబ్జెక్ట్ ఇది. ఇంకెప్పుడేం చెప్తాను. కానీ ఎన్నో కారణాలు ఉన్నాయనేది అర్థమైంది కదా దీర్ఘదర్శన్.
అర్థమైంది తాతయ్య.
ఓ
ఒక్క కారణం కాదు, ఎన్నో అర్థం ఉన్నాయి. తర్వాత మనం మాట్లాడుకుందాం పర్సనల్గా ఎప్పుడైనా.
<laughs>
Okay.
God bless you.
Okay, right.